ఇదిగో అమ్మ.
హలో అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. రోజు సరుకులు తెమ్మంటే మా ఆయన నేను ఒకటి చెప్తే తను ఒకటి తెస్తాడనమాట. సో ఈరోజు స్వయంగా మనమే వెళ్తున్నాం తెచ్చుకోనీకి. ఈ పొద్దు ఖచ్చితంగా ఒక 3000 బొక్క పడుతుంది మా ఆయనకి.
బక్కాయలు 4000 ఎందుకు పెట్టి మా తిండికి
డాడీ ఎక్కడికి తీసుకెళ్ళడు.
తీసుకో. ఓన్లీ మార్కెట్కి, ఓన్లీ బిమార్ట్కే.
డీమార్ట్కి ఎవరు పోతున్నారు?
ఆ పోలే, బిమార్ట్లో అన్నీ దొరుకుతాయి.
సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు
చూస్తూ ఉండండి.
చాలా మంది స్కార్ఫ్ కొనుక్కో అక్క అంటున్నారు.
ఈరోజు అది కూడా కనుక్కుందాం.
ఈరోజు స్కార్ఫ్ కొనాలి, మళ్ళీ స్కార్ఫ్లకి ఏదో ఒక రోజు వెళ్దాము.
అమ్మకి ఆ కలర్ అంటేనే ఇష్టం.
నాకేమి ఇష్టం లా బై కలర్, నాకు బ్లాక్ అంటే ఇష్టం.
అందుకనే దాని నిండా బ్లాక్ ఉన్నాయి కదమ్మా.
లే బలి.
నేను అనుకో లడ్డు, నువ్వు బండి తోలవా?
డాడీ నాకు వచ్చి కదా, నేను తోలుతా.
వద్దమ్మా, మమ్మల్ని ఇన్నాళ్ళు వీడియోలు చేసుకొని.
అమ్మ నేను నిజంగా బండి తోలుతానులేమ్మా.
బండి తోలడం అంటే ఏంది చిట్టి?
బండి అటు పట్టుకోవాలా స్లోగా.
ఏం బా, ఈ బీగం తేవాలన్నా ఆ బీగం వేస్తావా నీ దగ్గర ఉండేది?
బీగం నా కాడ ఎప్పుడు ఉంటుంది బండికి.
మరి నేను పట్టుకోలేనే, నీ కాడ జోలు వేసుకుంటావా ఇది? అదా ఆఫ్ చేయి, కట్ చేయొచ్చు. నీ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. పండ్రా. సో ఇక్కడైతే మేము బీమార్ట్కి అయితే వచ్చేసాము. నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది, నాకు అస్సలు చేత కాదు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి. సో ఎందుకు నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చాను, అంతవరకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వలేదు అంటే వాళ్ళు అట్రాక్షన్ కోసం కొంచెం సాంగ్స్ అనేవి పెట్టారనమాట. అబ్బా సాంగ్స్ పెట్టారే ఎట్లా చేయాలని అన్నాను నేను. అప్పుడు చెప్పాను ఆయనకి ఒక మాట, అబ్బా ఇట్లా సాంగ్స్ పెట్టారు కదా, నువ్వు వాళ్ళకి చెప్పు పబ్బా, ఆఫ్ చేస్తారు, అప్పుడు మనం వీడియో షూట్ చేసుకోవచ్చు అంటే, ముందు వీడియో షూట్ చేయడానికి పర్మిషన్ ఉందో లేదో అన్నాడు ఆయన. అవన్నీ కాదు, నువ్వు పోయి ముందు చెప్పు పో, ఒక పెద్ద యూట్యూబర్ వచ్చిందని చెప్పు పో, వాళ్ళు ఆఫ్ చేస్తారని చెప్పిన, నీ ముఖం చూస్తేనే వాళ్ళు ఆఫ్ చేస్తారే అన్నాడు ఆయన. ఇంకా సర్లే అనేసి నేను వీడియో షూట్ చేసుకుంటా ఉంటే అక్కడ ఆ బ్రదర్ వచ్చేసి, అమ్మ ఇక్కడ వీడియో షూట్ చేయకూడదు, మా ఓనర్ని అడగండి, ఆయన ఓకే చెప్తేనే మీరు వీడియో షూట్ చేయండి అని చెప్పారనమాట. అప్పుడు నేను వచ్చేసి కొంచెం డిసప్పాయింట్ అయిపోయినాను, అయ్యో ఇంత దూరం వచ్చిన తర్వాత వీడియో షూట్ చేయకోకుంటే ఎలా అనేసి నేను డిసప్పాయింట్ అయిపోయాను. కాకపోతే మా ఆయనకి చెప్పాను, పంపించాను, మనం ఊరుకోం కదా, మనం మామూలుగా ఉండం కదా, ఏమైనా చేయి, నువ్వు ఎట్లన్నా చేయి, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నువ్వైతే నన్ను ఈ షాప్లో వీడియో తీసుకొని వేయాల్సిందే, ప్రతి ఒక్కటి చూడు ఎట్లుండాయో అని చెప్పినాను నేను. సర్లే స్వామి పోయి అడిగి వస్తలే, నన్ను ఎందుకు తలకాయ తింటావు నువ్వు అని పోయి ఓనర్ని అయితే అడిగాడు ఆయన. ఇదో ఇట్లా పర్మిషన్ ఏం చెప్పాడో నాకు తెలియదు, మళ్ళీ నేను చెప్తే గొప్ప ఉండేట్టు ఉంటుంది, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళలేదు చేయలేదు, ఆయనే చెప్పాడు. ఏం చెప్పాడో ఏమో కానీ ఒక 10 మినిట్స్ తర్వాత వచ్చి ఓకే వీడియో అంట షూట్ చేసుకో, నీకు ఏం కావాలంటే అది షూట్ చేసుకో అని చెప్పాడు. నేనైతే ఫస్ట్ ఎండుమిర్చి చెప్పాను, అట్లా ఆల్రెడీ సీల్ చేసి పెట్టింటారనమాట హాఫ్ కేజీ. సో వాళ్ళు వేశారు. ఇంకా ఆయనకు పేపర్ ఇచ్చి నేను నాకు ఇలా ఇవి కావాలి అంటే, అమ్మ నువ్వు ఇంకా నీకేమన్నా కావాలంటే నువ్వు వెళ్ళి చూసుకోపో అక్కడ, నేను అన్నీ నీకు సరుకులు అనేది కట్టి పెడతా అని చెప్పాడనమాట ఆయన. సరేలే అనేసి ఇంకా నేను కూడా ఇంకా చూసి తీసుకుందామని మా అర్మాన్ గనికి చూడండి వెళ్ళాను బయటికి తీసుకుందామని. మా అర్మాన్ గనికి అయితే వింత లోకంలోకి వచ్చినట్లుంది, ఎందుకంటే తినే తిండిబండారాలన్నీ వాని చేతికి అందుతున్నాయి అనమాట, అంత దగ్గరగా ఉన్నాయి మనకి. చూడండి ఏం కావాలరా లడ్డు నీకంటే, ఇది కావాలా ఇది కావాలా ఇది కావాలా ఇది కావాలా అని అడుగుతున్నాడు అనమాట అన్నీ. సో నేను ఇక్కడ బ్రదర్ని అడుగుతున్నాను, అన్నీ ఫ్రెష్ అయినా అన్న అంటే అన్నీ ఫ్రెష్ అయినమ్మా, మాకు ఏ రోజుకి ఆ రోజు అయిపోతాయి, మళ్ళీ మేము గోడౌన్లోంచి తీసుకొచ్చుకుంటాము అని చెప్పారనమాట. కందిబ్యాళ్ళలో ఏ కందిబ్యాలు వేయాలమ్మా నీకు, హైదరాబాద్ వేయాలా మామూలు మనయే వేయాలా అంటే మేము హైదరాబాద్ ఎప్పుడు తినలేదన్నా, మామూలుగా మాయే వేయని చెప్పాను అనమాట. అంత ప్యాకింగ్ గీకింగ్ అంతా కొత్తగా ఉంది ఇక్కడ, I mean మామూలుగా కవర్లలో కట్టేది అయితే కాదండి, కాకపోతే మామూలు కిరాణా స్టోర్ కంటే ఒక 10 రూపాయలు ఎక్కువే అవుతుంది దీంట్లో మాత్రం బీమార్ట్లో. సో నేనైతే ఇంకా ఏమేం కావాలా తీసుకోవాలా అంటే మా ఆయన ఇట్లా చూశాడు నా దిక్కు, నీకు ఏం కావాలో అవి తీసుకోపోయే, నన్ను సత్తాయాకు, నేను ఒక సైడ్కుంటా, నీ బిల్ అంతా అయిపోయిన తర్వాత చెప్పు నేను పే చేస్తా అన్నాడు. సరేలే అనేసి పాప ఒకసారి అట్లా పోయి డీమార్ట్ అంతా వీడియో తీసుకొని బీమార్ట్ అంతా వీడియో తీసుకుని రా పాప అంటే ఒక్క సెకండ్కి తిరుక్కొని వచ్చింది ఆ పిల్ల. ఏం తీసిందో ఏం తీయలేదో అట్లా సర్రగా తేనెతీగ పోయినట్టు పోయింది. అది ఏందో సినిమాలో సింహరా సినిమాలో మెరుపుతీగ రాజన్న వచ్చినాడు రాంబాబు వచ్చినాడు అని ఒక సీన్ ఉంది చూసినారా, దాంతో మెరుపుతీగ ఇట్లొచ్చి అట్లా వెళ్ళిపోతుంది కదా, అంతే ఒక్క సెకండ్లోనే మొత్తం అంతా ఈ బీమార్ట్ అంతా కవర్ చేసింది చరిష్మా. అప్పుడే తీసినావా అప్పుడే తీసినావా అంటే తీసినాను మమ్మీ తీసినాను మమ్మీ అంటుందన్నమాట. సో మస్తుగా ఉన్నాయి ప్రోడక్ట్స్, మనం ఏమన్నా మర్చిపోయినా కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. దానిని చూస్తే ఆహా మన ఇంట్లో ఇది లేదు కదా, ఇది తీసుకోవాలి కదా అని మనకి గుర్తొస్తుంది. నేనైతే రాసి పెట్టినట్టు మాత్రమే తీసుకున్నానండి, అంతకు మించి ఒక్కటి కూడా తీసుకోలేదు. ఆ రాసి పెట్టిన దాంట్లో కూడా కొన్ని మిస్ అయినాయి, ఎందుకంటే తెలవాయలు అనేవి ఆయన కట్టలేదు, నేను పొరపాటున అట్లనే వచ్చేసినాను.
ఇంకా నేను తీసుకునేది ఎక్స్ట్రా ఒకటి ఏంటంటే అప్పడాల ప్యాకెట్, ఇంకా ఒకటి పౌడర్, పిల్లలు కొట్టుకునేది పౌడర్. అది కూడా చిన్నది తీసుకున్నాను, పెద్దది కూడా తీసుకోలేదు. మామూలుగా చాలామంది కిరాణా స్టోర్కి వెళ్తే తక్కువ పోతుంది, ఇట్లా మాల్స్లోకి వెళ్తే డబ్బులు ఎక్కువ అవుతుంది అంటారు అనమాట చాలామంది. అలా ఏం లేదండి, అస్సలు లేదు. నేను రాసిన మాటకే తెచ్చుకున్నాను. నాకు ఎక్స్ట్రా తెచ్చుకునేది ఏంటంటే నేను ఒకటి పౌడర్ ఒకటే తెచ్చుకున్నాను. నేనైతే పాస్తా అడిగాను, బ్రదర్ ఇక్కడ పాస్తా నాకు కావాలి, బట్ ఇట్లా ప్యాకెట్స్లో కాదు లూజ్ కావాలి బ్రదర్ పాస్తా అంటే గోడౌన్లో ఉందమ్మా తెచ్చిస్తానన్నాడా. ఇంకా నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు. నేనైతే ఓసారి ఇట్లా తిరిగి వస్తాను బ్రదర్, ఇదంతా బీమార్ట్ అంతా మీరు కొంచెం నాకు అంతవరకు కట్టి పెట్టండి అంటే, పర్లేదమ్మా నువ్వు అంతా తిరిగి చూసి రాపో అన్నాడు ఆయన. నేనైతే ఇక్కడికి వచ్చానమాట. ఇక్కడ బ్రష్లు, వాష్రూమ్ కడిగేవి, బుట్టలు, ప్లేట్స్, మొత్తం టోటల్ అన్నీ ఉన్నాయి. మనకి ఏం కావాలంటే అవి. ఇవి పలానివి లేవు అని నేను చెప్పాల్సిన అవసరం లేదనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక హ్యాండ్ బ్యాగ్ ట్రై చేశాను. సో ఈ బ్యాగ్ వచ్చేసి నాకు చాలామంది వేసుకున్నారండి. నాకు చూడగానే ఎందుకో నచ్చిందనమాట ఈ బ్యాగ్. అట్లా వేసుకుని అంటే మొబైల్ పెట్టుకోవడానికి అది బాగుంటుంది కదా, అందుకే నేను చూశానన్నమాట. చూడగానే నచ్చింది. నచ్చింటన్ని తీసుకుంటే మెడతో కొడతాడు మా ఆయన. చూడండి వెనకాల నుంచి ఏం చూస్తున్నాడు, ఇది ఏం తీసుకుంటుందా, నాకేం బొక్క పెడుతుందా అనేసి. ఐస్ క్రీమ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి, కానీ నన్ను ఎవరైనా ఏమైనా అనుకుంటారనేసి నేను అస్సలు దాని జోలికి వెళ్ళలేదన్నమాట. సో నేను ఇక్కడ అనుకున్నాను వైట్ టోన్ క్రీమ్ ఉంది తీసుకోవాలనేసి, కానీ మా పాప పిలుస్తుందంట నన్ను, వైట్ టోన్ క్రీమ్ ఉందమ్మా తీసుకో అంటే మా ఆయన అర్సాగు చెర్రి గమ్మునుండు అన్నాడంట. అట్లా ఉంటుంది వ్యవహారం. నేను ఆ అక్కని ఏదో అడిగాను, నాకు కావాలక్క పలాంది కావాలని, గ్రోసరీస్ కావాలన్నాను. ఏంటో కారం పొడి, ఉప్పు పప్పు ఇవన్నీ ఎక్కడుంటాయి బ్రదర్ అంటే ఆ బ్రదర్ చెప్తున్నాడు, ఏదో ఇక్కడ ఉంటాయమ్మా తీసుకో, అది అక్కడ ఉంటాయి తీసుకో అని చెప్తున్నాడు అనమాట. సో నేను చికెన్ మసాలా, చాట్ మసాలా, గరం మసాలా ఇవి కంపల్సరీగా తీసుకున్నానండి. ఎందుకు అంటే ప్రతి వీకెండ్ మా పాప నేను అంగడికి పంపించలేను. మన దగ్గర ఒకసారి డబ్బులు ఉంటుంది, డబ్బులు ఉండదు. నేను అడిగాను ఆ బ్రదర్ని, బ్రదర్ నాకు సూర్య బ్రాండే కావాలి కారం పొడి, అంతకు మించి నేనేం వాడను బ్రదర్, అది బాగుంటుంది బ్రదర్ అంటే, సూర్య బాగుంటుందమ్మా మేము ఈసారి తెప్పిస్తాంలే, కాకపోతే మాకు ఈసారి లేదమ్మా, ఈసారి కొత్తాస్ బ్రాండ్ ఉంది అన్నాడు అనమాట. ఆ తర్వాత నేను వచ్చేసి పిల్లలకి సూప్ తీసుకున్నాను, సూప్ ప్యాకెట్. నాకు ఆ డ్రీమ్ అంటే ఏం కాదులేండి, ఇంతకుముందు 2 years back నార్ సూప్ తీసుకున్నాను, స్వీట్ కార్న్ సూప్ తీసుకున్నాను అనమాట. ఇట్లనే ప్యాకెట్, దాంట్లో ఒక పౌడర్ వస్తుంది. ఆ పౌడర్ మనం హాట్ వాటర్ బాగా హీట్ చేసి పౌడర్ వేసి ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే థిక్గా అయిపోతుంది సూప్ లాగా. పౌడరు రియల్ వెజిటేబుల్స్తో చేసినామంటారు కానీ అంత అనిపించదు అనమాట మనకు, అంటే మనం చూడం కదా. సో నేను అదొకటి తీసుకున్నాను. ఇంకా గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ ఏమేమి ఉన్నాయని చదువుతున్నాను అనమాట. అక్కడ నేను చదివి నాకు నచ్చినవి నేను తీసుకుంటున్నాను. కానీ మా హస్బెండ్ మాత్రం అక్కడ ఒక చోట నిలబడ్డాడబ్బా. నాకు చూస్తుంటే తినాలనిపిస్తుంది అనమాట. ఏంటేంటో ఉన్నాయి చిప్స్ అవి ఇవి. మామూలుగా మన కిరాణా షాప్కి వెళ్తే మనకు నచ్చినవే తీసుకుంటాం కదా. ఇక్కడ చూడండి, హనీ వచ్చేసి ఏ సైజుకి ఆ సైజు ఉందన్నమాట. ఇటు సైడ్ లిటిల్ హార్ట్స్, కుర్కురే ఇవన్నీ మా పాప వీడియో తీస్తుంది కానీ దాంట్లో మీదే ఉంది కన్ను. నేనైతే ప్లస్ ఎంఆర్పి చూస్తున్నాను, ఆ తర్వాత ఏం కావాలో తీసుకుంటున్నాను. ఇక్కడ ఏమున్నాయి ఏం లేవు బ్రదర్ అంటే ఆయన నాకు చెప్పలేదు. అన్న ఈ కారం పొడిలో బ్రాండ్ నాకు చెప్పాను కదా సూర్య ఉందా అన్న అంటే లేవన్నాడు ఆయన. ఇంకా ఉన్న బ్రాండే తీసుకున్నాను. హాఫ్ కేజీ కారం పొడి, ఇంకా హాఫ్ కేజీ ఏమంటారు మిరపకాయలు తీసుకున్నాను. మిరపకాయలు ఎందుకు హాఫ్ కేజీ కారం పొడి ఉండగా అంటే ఏమన్నా పోపు వేసుకుంటాము మనము, శనక్కాయలు పల్లీ పొడి దంచుకుంటాము, అలాంటప్పుడు మిరపకాయలు అనేవి మనం కావాలి కదా. సో అందుకోసం నేను మళ్ళీ హాఫ్ కేజీ మిరపకాయలు తీసుకున్నాను. పైన ఊరగాయలు ఉన్నాయి కదా, అందులో నాకు గోవాకు ఊరగాయ అంటే చాలా ఇష్టం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అదే పనిగా చేయించుకుంటాను గోంగూర పచ్చడి. నాకు చాలా అంటే చాలా పిచ్చి అసలు. వెతుకుతున్నాను వెతుకుతున్నాను, అది ఏదో మనము ఒక తులం బంగారు కొనిచ్చినా కూడా అంత సంతోషపడడం తెలుసా ఇట్లా గ్రోసరీ షాప్లో వదిలేస్తే. మా పాప అయితే అమ్మా గులాబ్ జామ్ ప్యాకెట్ అమ్మా, గులాబ్ జామ్ ప్యాకెట్ అమ్మా అని తలకాయ తింటా ఉందనమాట చరిష్మా. సరేలేమ్మా అది కూడా కొనిస్తానని చెప్పాను. ఒక పక్క ఆ బ్రదర్ వేస్తున్నాడు, ఇంకో పక్క నేను కూడా తీసుకుంటా వస్తున్నాను అనమాట గ్రోసరీస్ అన్ని. నేనైతే కెలాగ్స్ కాన్ఫ్లెక్స్ ఓట్స్ తీసుకున్నాను. ఓట్స్ దాని రేట్ వచ్చేసి 235 ఉందన్నమాట. నేను 150కి తీసుకున్నా 2 years back. వామ్మో 2 yearsకే అంత రెట్టింపు అయిపోయింది. 235 275 వచ్చింది దాని రేటు. ఇది వచ్చేసి పొడి అంట, కరివేపాకు పొడి, ఆ నల్ల కారము, వెల్లుల్లి కారము, ఇవన్నీ జస్ట్ మనం రైస్ వేడి చేసుకొని ఆ వేడి రైస్లో కలుపుకొని తింటే ఉంటుందంట, బాగుంటుందంట. అది తెచ్చింది ప్రొద్దుటూరు నుంచే. ఆర్యవైశ్య బ్రాహ్మణశాల అని కూడా ఉంది దాని మీద పేరు అనమాట. సో నేను ఎత్తుకుతున్నాను ఇంకా ఏం కావాలి ఏం కావాలని. రసం ప్యాకెట్ మాత్రం నేను ఈరోజు ఈసారి సూర్య బ్రాండ్ తీసుకున్నానండి. ఎందుకంటే కొత్తాస్ బ్రాండ్ అయినా నాకు అంత నచ్చలేదు, లేకపోతే ఎంటీఆర్ అయితే అస్సలు నేను తిననండి, నాకు అస్సలు నచ్చదు. సో ఈరోజు కొంచెం కొత్తగా యూజ్ చేసినాను అనమాట రసం ప్యాకెట్. ఎందుకంటే ఇది కూడా టేస్ట్ బాగుంటుందో బాగుండదు, బాగుంటే మనం తీసుకోవచ్చు కదా. సో ఇవన్నీ వచ్చేసి టీ అనమాట, మనం తాగము. ఇవి జ్యూసెస్. మా పిల్లాడికి అయితే దీనిలో మీదే ఉన్నాయి చూడండి. కావాలంటే మా పాప ఆడ ఒక సెకండ్ ఆపింది కూడా వీడియో. అసలు నాకు ఈ పికిల్ తీసుకుందామా అనిపిస్తుంది, మనసుకి పీకుతుంది. మళ్ళీ ఎందుకు డబ్బులు దండిగా అవుతుంది, మళ్ళీ ఎందుకు తనని ఇబ్బంది పెట్టడం అనేసి మళ్ళీ ఆలోచించి ఆ పికిల్ అయితే నేను అక్కడే పెట్టేశానండి. కాకపోతే నాకు నోరైతే ఊరిపోతూ ఉంది, తినాలి తినాలి తినాలని. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఎప్పుడైనా సరే చికెన్ తెచ్చుకున్నా మటన్ తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా నాకైతే సపరేట్గా ఇట్లా నాకు గోంగూర పచ్చడి 2 కట్టలు 3 కట్టలు ఆ గోంగూర పచ్చడి చేయమ్మా, అని చెప్తా, నేను చేయించుకుంటాను. ఇప్పుడు మనకు ఐస్ క్రీమ్ డబ్బాలు వస్తాయి కదా, ఐస్ క్రీమ్ డబ్బాలు వైట్ కలర్వి, దాని నిండాకు చేస్తారు మా అమ్మ, అదే ఉంటుంది నాకు. ఇక్కడ నేను వచ్చేసి పిల్లలకి ఏమైనా కావాల్సినట్టు అనేది కూడా తీసుకుంటున్నాను. మొత్తం A to Z ఉందండి. కసూరి మేతి ప్యాకెట్ ఉందండి, 180 రూపీస్ అంట, 170 రూపీస్ అంతే. మెంతాకు ఎండిపోయిన మెంతాకే కదా కసూరి మేతి అంటే, నేనైతే అదే అనుకుంటున్నాను. ఒకవేళ అదే అయితే అదేనని, అది కాకపోతే అది కాదని కామెంట్ చేయండి. వామ్మో, అది కూడా ఒక 1 kg ప్యాకెట్లో అట్లా స్టోర్ చేసినారు. పట్టుకుంటే అసలు బరువే లేదండోయ్, అంత ఎండిపోయి ఉంటుంది కదా, దాన్ని 170 రూపీస్కి అమ్ముతున్నారు. వామ్మో, డబ్బులు ఉండాలే కానీ మొత్తం మాట మాటే కొని పడేయచ్చు తెలుసా. డబ్బులు లేకుంటే ఇట్లా గమ్మున ఉండాల్సిందే కానీ ఉంటే మాటే కొనవచ్చు. ఆ పక్కన ఇంకా పాప్కార్న్, స్వీట్ కార్ను, స్వీట్ పాపడీలు ఇవి చాలా ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి సర్ఫులు కావాలి, షాంపులు కావాలని మళ్ళీ ఇటు సైడ్కి వచ్చాను. ఆ బ్రదర్ వచ్చేసి మీరు తీసుకున్నారమ్మా ఇప్పటివరకు ఏం తీసుకున్నారని అడుగుతుంటే నేను ఇట్లా తీసుకున్నాను, కారము, చికెన్ మసాలా, మటన్ మసాలా అని చెప్పాను అనమాట. సో షాంపులు కూడా నేను డబ్బా తీసుకోకుండా డబ్బు సేవ్ చేయాలనేసి ప్యాకెట్సే తీసుకున్నాను. ఇటుపక్క ఈటా సబ్బులు 12 కొంటే ఒకటి ఫ్రీ అన్నాడు ఆయన. సో నేను 9 రూపీస్ ఈటా సబ్బులు వేయించుకున్నాను, 10 రూపీస్ వేయించుకోలేదు. నాకు ఎందుకో ఈ 9 రూపీసే బాగా బుజుగు వస్తాయని చెప్పాను. ఆ బ్రదర్ ఏం కావాలమ్మా అంటే నాకు ఈ 9 రూపీస్టే వేయని బ్రదర్ అన్నాను. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇప్పుడు సర్ఫ్ కూడా తీసుకున్నానండి. ఏరియల్ తీసుకున్నాను, మరి టైడ్ తీసుకున్నాను, అంత గుర్తు లేదు కానీ నేను సర్ఫ్ కూడా తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ బట్టలు ఉంటాయి కదా, సుమారుగా ఉతికినన్నీ ఉంటాయి కదా. సో చూస్తా అంటే అసలు ఇది మా ఇంట్లో అయితే ఎంత బాగుంటుంది అనిపించింది నాకు నిజంగా. చాలా అంటే చాలా, ఎందుకంటే ఇన్ని గ్రోసరీస్ ఉంటే నిజంగా అనిపిస్తుంది కదా, అయ్యో ఇది నా ఇంట్లో అయితే బాగుంది, నువ్వు అన్నీ ఈడే ఉండవు తినేటివి అని. తర్వాత నేను విమ్ తీసుకున్నాను. విమ్లో ఏం కావాలమ్మా, డబ్బా కావాలా లిక్విడ్ కావాలా అంటే నాకు 5 రూపీస్ది విమ్ సోపులు ఇవ్వండి అంటే నేను ఆదా చేసుకుంటాను అనమాట. డబ్బా అయితే ఏటికి అయిపోతుంది, ఒక 20-25 డేస్కి అయితే అయిపోతుంది నాకు. కాకపోతే ఇట్లా చిన్న విమ్ అవి అయితే 5 రూపాయలు అనుకో, మనకి 1 మంత్ 1.5 మంత్ వస్తాయి. సో అందుకే నేను 5 రూపాయలతో తీసుకున్నాను. మా ఆయన ప్రశాంతంగా కూర్చున్నాడు అక్కడ, నీకేం కావాలో తీసుకోయే తల్లి అనేసి. నేనైతే ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. చాలామంది ఏమన్నారంటే, అక్క నీకు థైరాయిడ్ ఉంది కదా, నువ్వు నార్మల్ సాల్ట్ వాడకు మాకక్క, పింక్ సాల్ట్ వాడు అన్నారనమాట. సో నేను అతన్ని అడిగాను, బ్రదర్ నాకు పింక్ సాల్ట్ ఇక్కడ మీకు మీ దగ్గర పింక్ సాల్ట్ ఉందా అని అడిగాను. పింక్ సాల్ట్ ఉందా అంటే, పింక్ సాల్ట్ ఉందమ్మా అని ఆయన 1 kg pink salt నా చేతిలో పెట్టారు. పింక్ సాల్ట్ రేటు వచ్చేసి మన మామూలుగా వైట్ కలర్ సాల్ట్ ప్యాకెట్లు ఖచ్చితంగా 10 కొనుక్కోవచ్చు. అది 1 kg pink salt అంత డబ్బులు ఉంది అంటే 100, 100, 100, 110 అట్లా 110, 120 ఉంది కేజీ పింక్ సాల్ట్ ప్యాకెట్. వామ్మో, ఇలాంటి సాల్ట్ ప్యాకెట్లు సంవత్సరం వస్తాయి ఈ 10 సాల్ట్ ప్యాకెట్లు అనుకున్నాను నేను నిజంగా. అసలు భలే షాక్ అయిపోయినాను నేను. ఇక్కడ చూడండి, సోమ్ పాపిడి, లాలీపాప్స్, ఏరియలు, లిక్విడ్స్ సుమారుగా ఉన్నాయి. కానీ మర్మానికి అందుకే మా ఆయన పట్టుకొని కూర్చున్నాడు అనమాట గట్టిగా. ఇంకా సో అయిపోయింది షాపింగ్, మొత్తం అంతా అయిపోయింది. 3K పడ్డది, మొత్తం అంతా 3K అయిపోయింది.
నేను నాకు నచ్చిన తినేటి తెచ్చుకున్నా.
ఏంటంటో తీసుకున్నారు, నేను ఒక్కటి తీసుకోలే తినేది. తెల్లవాయలు వేసినారా వాళ్ళు? వేసుకోలేదులే. అవును లే.
వాళ్ళు ఎక్కుతున్నారు డాడీ.
అవి అప్పలాలు ఎరిగిపోతాయి.
మన మీద కూర్చోబెట్టుకో.
కూర్చోబెట్టుకుంటలే. అరు రా, నువ్వు మింద కూర్చుందిరా, నా మింద.
మా వానికి ఎందుకు చెప్పినావమ్మా?
నువ్వే నా మింద కూర్చోంగా.
అమ్మ నువ్వు హ్యాపీ.
అమ్మా ఇప్పుడే మాకు నచ్చింటుంది బయటకి తీసి పెట్టు.
తీయను, పొద్దున్న తీస్తా అన్నీ. మరి నీకు నచ్చినట్టు కవర్లో వేయించుకోకూడదా నువ్వు? నేను మీరు పొద్దున బడి పోయినాక అన్నీ సర్దుకుంటా. అదొక బ్లాగు, ఇదొక బ్లాగు.
అది మూట, అది మూట ఎత్తుకో, మూట ఎత్తుకోలేవా మూట, మూట ఎత్తుకోలేవా మూట?
ఆహా, ఎత్తుకోలేదంట నాన్న. నువ్వు ఎత్తుతావా?
నేను ఎత్తుతా.
తీ, ఆఫ్ చేయి, నీకు ఒక నిమిషం ఆఫ్ చేయి. చూసినావా? ఏంటండి అనుష అప్పుడే నైట్ వేసుకుందన్నారా? నైట్ వేసుకోలేదు. సరేనా, నైటీలోనే పోయినా అనమాట మైదుకూరికి. ఏం పక్కనే కదా, 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది.
1 కిలోమీటరే మా స్కూల్ అయితే.
సరుకులు కాదు. అబ్బో
ఆ బరువు ఎంత ఉందో తెలుసుమా? మా తినేది ఎంతైనాయమ్మా?
ఓయబ్బా,
అది మా అట్టమయ్యాలమ్మా. అది
అప్పలాలు దిగిపోతాయి నీకు భయం ఉంటే.
ఆ పొలాలకు వచ్చింది తిప్పలు.
నీ తినేటికి వచ్చింది తిప్పలు.
మా తినేటికి వచ్చింది తిప్పలు.
ఓయబ్బా,
దాంట్లో మా తినేటి కంటే నీ వస్తువులు ఎక్కువ ఉన్నాయి.
చిన్న అత్తి తలకాయ మీద పడుతుంది.
అద్దమ్మా అద్దమ్మా, సూపర్ మా నువ్వు, ఎక్సలెంట్ బేటీ.
అయ్యమ్మా,
ఔ
మద్దతు ఇచ్చాలేండి మీరు తినేటి.
అమ్మ, ఇప్పుడు ఏమో ఒకటి లాయ్ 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 లాయ్. అమ్మ ఆడ కూర్చోలేదు, అది ఈడ కూర్చుంది. ఫస్ట్ టైం నేను ఆ భీమా చూడడం. నువ్వు మా.
ఏంది బింగోనా?
భీమార్ట్. బింగో కాదు మా, మా చూడు మా, మా చూడు.
తెచ్చపా, అది చూపియాలనా? మళ్ళీ అనుషకు దారం బీకేది రాదంటారు, ట్రోల్ చేస్తారు. దారం బీకలేదు అనుష. పక్కన ఇచ్చా, నీకేం కావాలి?